నా పేరు అరవ చెన్నకేశ్వరరావు, కూనవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మాది పొట్లవాయి గ్రామం. ఈ సంవత్సరం కలష్ వాళ్ళది 1545 అనే వెరైటీ నాటాము. గత సంవత్సరం కుకునూరులో ఈ ఫీల్డ్ చూసాము. రత్నాకర్ రెడ్డి గారు చెప్పారు చాలా బాగుంటుంది ఈ విత్తనం అని. వారిని నమ్మి ఈ విత్తనం సాగు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ తోటకు 60 రోజులు, చాలా బాగుంది. ఏ మందు కొట్టినా కానీ రెస్పాండ్ అవుతుంది. 40 రోజుల నుంచి కాపు అనేది వస్తుంది. చాలా ఎర్లీ వెరైటీ, చెప్పుకోదగ్గ విత్తనం. నేను గత 10 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను, కానీ ఈ విత్తనం చాలా బాగుంది. ఎర్లీగా కాపు అనేది వచ్చింది. ఈ విత్తనం చాలా బాగుంది.
క్రాప్ కూడా చూపించండి. మీకు తెగుళ్ళు ఎట్లా అనిపించింది? తెగుళ్ళు లేకుండా ఉందిగా? చేను తెగుళ్ళు లేవు.
తెగుళ్ళు ఏమి లేవండి. బొబ్బరు కానీ, నల్లి కానీ, త్రిప్స్ కానీ, మైట్స్ కానీ చాలా తక్కువ. చాలా బాగుంది విత్తనం. ఏ మందు కొట్టినా కానీ తోట కాపు చిక్కటి క్రాపు చాలా బాగుంది.
క్రాపు చిక్కటి క్రాప్,
ఎర్లీ వెరైటీ వేసుకోదగ్గ విత్తనం.
ఈరోజు తేదీ 6/12/2025. సారు అరవ చెన్నకేశ్వరరావు సార్ రైతు మన KSP 1545 సాగు చేయడం జరిగింది. చూడండి ఎలా ఉందో. మిగతా రైతు సోదరులకు మీరు ఏమని చెప్పగలుగుతారు సార్?
నెక్స్ట్ ఇయర్ ఈ విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Thank you sir.